Yes.
Class లో ఉండగా డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను,
Yay! Look at that.
Studs కొనుక్కున్నాను. తర్వాత నేను 2 crores కి ఇల్లు ప్లాన్ చేసుకుంటే నాకు 5 crores ఇల్లు సెట్ అయింది.
Look at that. I know.
నేను 1 ఫ్లోర్ వేసుకుంటే అది 3 ఫ్లోర్స్ కి వెళ్ళింది. చాలా బాగా అన్ని సూపర్ సూపర్.
మరి అబండెన్స్ అమ్మా, అబండెన్స్ అంటే అలాగే ఉంటుంది. ఊపిరాలు.
అలాగే
సో మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
నేను ఏం చెప్పాలంటే చాలా సినిమాలు చూడండి, బాహుబలి 1, 2, 3 అలా వస్తున్నాయి కదా, అలాగే మన చక్ర క్లాస్ కాదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
Look
తర్వాత అన్ని కూడా సూపర్ హిట్.
అన్ని
ఫస్ట్ వచ్చినట్టు సెకండ్ ఫ్లాప్ అవడం అలాంటిది ఏం లేదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, అన్ని super hit.
Look at that Baahubali. Very nice comparison. Thank you.
మన క్లాసులు అన్ని సూపర్ హిట్.
We love you.
అంచేత ఒకటి ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది.
మా అమ్మగారికి
ఎవరికి బైపాస్ సర్జరీ చేయాలన్నారు.
Okay.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వాటర్ గ్లాస్ పెడుతున్నానని అమ్మ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు.
Look at that. అంతే.
అక్కడ సైడ్ ఒక ఇల్లు తీసుకోవాలి, రెంట్‌కుండాలి, మనము అలా పోవాలి. అక్కడ ఉండి నేను చూస్తే నా జాగా ప్లేస్‌లా ఆడ ప్లేస్‌లో వాళ్ళు కడుతున్నట్టు నాకు కనిపియాలి అన్నట్టు ఇమాజిన్ చేసుకున్నా.
Look at that. Look at that creation imagination. Yes, చెప్పండి.
కానీ చెప్తున్నా కదా మేడం, ఆ ఇల్లు నేను ఎట్లా ఊహించుకున్నానో రెంటిల్లు అట్లా దొరికింది నాకు. ఆ!
Look at that.
ఆ రెంటిల్లు అట్లా దొరికింది. ఆ సెకండ్ ఫ్లోరు నేను ఈడ నిలబడి చూస్తే నా ఫ్లాట్ కాడ ఆడ ఇల్లు కడుతున్న లేబర్స్ అందరు కనిపిస్తారు నాకు.
Look at that.
Same నేను ఎట్లా ఊహించినో అట్లా దొరికింది.
Yes Radharani గారు చెప్పేసేయండి. గ్రాడ్యుయేట్ అయ్యారా? హయ్యర్ మైండ్ ని మీ ఇన్నర్ చైల్డ్ ఇద్దరు ఒకటే అని చెప్పారా మీ child?
higher mind, Inner child, sun అన్ని ఇచ్చేసుకున్నాను. నేను చాలా అచీవ్ చేశాను.
Yes.
Class లో ఉండగా డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నాను,
Yay! Look at that.
Studs కొనుక్కున్నాను. తర్వాత నేను 2 crores కి ఇల్లు ప్లాన్ చేసుకుంటే నాకు 5 crores ఇల్లు సెట్ అయింది.
Look at that. I know.
నేను 1 ఫ్లోర్ వేసుకుంటే అది 3 ఫ్లోర్స్ కి వెళ్ళింది. చాలా బాగా అన్ని సూపర్
మరి అబండెన్స్ అమ్మా, అబండెన్స్ అంటే అలాగే ఉంటుంది. ఊపిరాలు.
సూపర్. అలాగే మా అమ్మగారు అన్నారు, మా మనవరాలు అంది, మా సారు అన్నారు, నీకు ఇప్పుడు 57 years లా లేవు ఇప్పుడు నువ్వు, నాకు 57 years ఇప్పుడు
57 years మీరు చెప్పద్దు అసలు. ఇప్పుడు మీరు 37 40 లాగా ఉన్నారు.
అసలు లేదు. అదే నీ 40s ఆ దీంట్లోనే నువ్వు 60కి వెళ్తున్నావు అంటే ఎవరు నమ్మరు అని చెప్పాను అన్నారు.
Nobody.
అంతా మీ వల్లే, మీ వల్లే.
Look at that. <laughs> ఇంకా రాధారాణి గారు బ్యూటీ క్లాస్ తీసుకోండి, బాగా ఉపయోగపడుతుంది.
మీ వల్లే.
బ్యూటీ క్లాస్ తీసుకోండి అంటున్నాను నేను.
వినిపించలేదు సరిగ్గా.
తీసేసుకోండి రికార్డింగ్, బ్యూటీ క్లాస్ తీసుకోండి అని చెప్తున్నా.
అదే బ్యూటీ క్లాస్ తీసుకున్నాను, రికార్డింగ్
తీసుకోవాలి. అసలు మా అమ్మాయిలు తీసుకోకపోతే ఎలా?
తీసుకున్నాను.
Yes.
మా అమ్మాయి కూడా తీసుకుంది బ్యూటీ ఊంబు క్లాస్ 2 రికార్డింగ్స్ తీసుకుంది.
Lovely, lovely. So మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
నేను ఏం చెప్పాలంటే చాలా సినిమాలు చూడండి, బాహుబలి 1, 2, 3 అలా వస్తున్నాయి కదా, అలాగే మన చక్ర క్లాస్ కాదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
Look
తర్వాత అన్ని కూడా సూపర్ హిట్.
అన్ని
ఫస్ట్ వచ్చినట్టు సెకండ్ ఫ్లాప్ అవడం అలాంటిది ఏం లేదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, అన్ని super hit.
Look at that Baahubali, very nice comparison. Thank you.
మన క్లాసులు అన్ని సూపర్ హిట్.
You love you.
అంచేత ఒకటి ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది, ఎవరికి చేరలేదో వాళ్ళకి వాళ్ళ కర్మ ఆ లెవెల్కి వచ్చే వరకు. అంచేత నిన్న కొంచెం అందరూ కూడా మేమందరూ కూడా చాలా మీ బేబీస్ అనుకోండి, నేను పెద్దదాన్ని అయినాను, చాలా డిస్టర్బ్ అయ్యి మేము కూడా కొంచెం
I know, I know. లేదు లేదు, మీరు పెద్దదాళ్ళేంటి, మీరు నా పాప ఏంటి మర్చిపోతున్నారా?
ఆ తర్వాత మీరు చెప్పేవి నేను అన్ని కూడా చేస్తాను. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి రైస్ బౌలు, సాల్ట్ బయట పెట్టే కాయిన్స్ మార్చేస్తాను, వీక్లీ హెల్త్ ఇది చేసుకుంటాను. తర్వాత పెద్ద రిజల్ట్ ఏంటంటే మా అమ్మగారికి హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలన్నారు.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వాటర్ గ్లాస్ పెడుతున్నానని అమ్మ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు.
Look at that. అంతే బ్యూటిఫుల్, అమేజింగ్ వాటర్ గ్లాస్ technique, amazing.
ఆ తర్వాత
అస్సలు మానద్దు.
షుగర్ టెక్నిక్ చేశాను, 2 ప్లేస్లు ఇంకా నెక్స్ట్ వీక్ లో రిజిస్టర్ అయిపోతాయి, 2 sale అయిపోయినాయి.
Excellent, beautiful, కంగ్రాచులేషన్స్.
ఆ తర్వాత
Yes, చెప్పండి.
ఇంకొకటి, ఈ మనీ ఇవ్వడం మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు, ఫస్ట్ చక్ర క్లాసులు చెప్పారు.
అవును, ఎప్పటి నుంచి చెప్తూనే ఉంటాను. యా,
అప్పటి నుంచి నేను ఎప్పుడు నాకు అనిపిస్తే అప్పుడు కాలేజ్ లోను స్వీపర్స్ కి, తర్వాత సెక్యూరిటీ, తర్వాత ఆఫీస్ లోను, తర్వాత తోటలోను, ఎవరో ఒకరికి నాకు మనసుకే ఈ రోజు వీళ్ళకి ఇస్తే బాగుండు అని అనిపించినప్పుడు అలాగా ఇచ్చినప్పుడు నేను చాలా వెంటనే రిజల్ట్ నేను చాలా చూస్తున్నాను.
I know. Amazing, congratulations. డబ్బులు ఎలా ఉన్నాయి?
రిలేషన్షిప్ సూపర్ గా ఉంది.
మంచిగా ఫ్లో అవుతున్నాయి కదా, అబండెన్స్ అంతా అబండెన్సే, ఎన్ని రకాలుగా abundance.
రిలేషన్షిప్.
Congratulations with beautiful and special thanks Radharani గారికి. ఎందుకంటే కృష్ణుడిని రోజు నాకు దర్శనమిస్తారు. అద్భుతమైన కృష్ణుడు తన వెనకాల ఉన్నప్పుడే నాకు అసలు కంప్లీట్ ఫ్లో స్టేట్ లో ఉంటాను తనని చూస్తూ. Thank you very much. అందరూ గట్టిగా కంగ్రాచులేషన్స్ అండ్ బ్యూటిఫుల్.
Congrats Radharani గారు.
Congratulations. Congratulations.
I'm sorry, please forgive me.
hello.
Thank you. I love you అమ్మా.
లవ్ you so much అండి. మీరు ఎక్కడ నేను ఎలా క్యాచ్ చేయాలని చూస్తున్నాను. ఎస్, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను క్యాచ్ చేసేస్తాను. హలో.
అమ్మా అసలు సూపర్ రిజల్ట్స్ అమ్మా, సూపర్ అసలు.
ఓకే.
నేను పైలా మీకు వినబడుతుందా అమ్మా?
ఎలా చెప్పండి. ఎస్ ఎస్, నేను మిమ్మల్ని చూస్తున్నాను, నేను క్యాచ్ చేయట్లేకపోతున్నాను. ఎస్ చెప్పండి.
ఆ పవన్ కుమార్ అని ఉంటది,
ఎస్ ఎస్ ఎస్, నాకు కనిపించారు. ఎస్ చెప్పేసేయండి.
అది మా బాబు పేరు, నా పేరైతే ఉమారాణి.
ఎస్ ఎస్ ఉమారాణి గారు, ఎస్ చెప్పండి. ఇప్పుడు దాకా కనిపించలేదు, నేను చూస్తున్నాను. ఎస్ చెప్పండి రాణి గారు.
సూపర్ రిజల్ట్.
అందుకని నేను బాబుది పేరు.
నాకు నేను ఒక్కొక్కసారి నా ఏజ్ 43 కాదు 16 ఇయర్స్ ఏమో అన్న ఫీలింగ్ అయిపోతుంది ఒక్కోసారి.
అయినా మరి అలాగే ఉండాలి అంతే. చైల్డ్ మనం.
<laughs> చాలా బాగా. అసలు ఇల్లు కట్టడానికి మొన్న మీకు లోన్ గురించి చెప్పాను 5 lakhs the, అది చెప్పాలి అని మీకు ఆ ఇష్టంతో నేను చెప్పేశాను.
Right.
కానీ ఇంత ముందే మేము ఇల్లు కట్టుకోవడానికని ప్లేస్ తీసుకున్నాం, అన్ని తీసుకున్నాం. మా వారేమో ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు కొద్దిగా ఆగు ఆగు అనుకుంటూ వచ్చిండు. లేదు ఈయన ఇట్లనే గడుపుతాడు అని అక్కడ సైడ్ ఒక ఇల్లు తీసుకోవాలి, రెంట్కు ఉండాలి, మనము అలా పోవాలి. అక్కడ ఉండి నేను చూస్తే నా జాగా ప్లేస్ లా ఆడ ప్లేస్ లా వాళ్ళు కడుతున్నట్టు నాకు కనిపించాలి అన్నట్టు ఇమాజిన్ చేసుకున్నా.
Look at that, look at that creation imagination. Yes చెప్పండి.
కానీ చెప్తున్నా కదా మేడం, ఆ ఇల్లు నేను ఎట్లా ఊహించుకున్నానో రెంటిల్లు అట్లా దొరికింది నాకు.
Look at that,
ఆ రెంటిల్లు అట్లా దొరికింది. ఆ సెకండ్ ఫ్లోర్ నేను ఈడ నిలబడి చూస్తే నా ఫ్లాట్ కాడ ఆడ ఇల్లు కడుతున్న లేబర్స్ అందరు కనిపిస్తారు నాకు.
look at that.
Same నేను ఎట్లా ఊహించినో అట్లా దొరికింది. నేను ఇప్పుడు ఫ్లాట్ కాడికి వెళ్తుంటే నా చుట్టూ బటర్ఫ్లైసే, నా Flat చుట్టూ బటర్ఫ్లైసే, మొత్తం నేచరే మేడం.
Why not?
ఇంటి ముంగట పక్కకు ఆకాశము, చుట్టూ చెట్లు, ఆ చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అన్ని.
ఆకాశం, వాటర్. <laughs>
ఆమె వాచ్మెన్ ఆమెకు అమ్మ ఒక్కదానికి నాకు భయం అవుతుంది అని ఓ రోజు భయపడితే నేను పోయి ఆడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, ఆ మీరందరు ఉన్నారు, ఏం చేస్తున్నారు మీరు, ఒక్కసారి ఆమెను గమనించండి మీరు అని అనొచ్చిన మేడం. నాకు అసలు ఆ చెట్లతోని కూడా మాట్లాడాలి అని తెలియదు. ఆ మాట్లాడుతుంటే ఆ వైబ్రేషన్ అలాగుంటుంది ఆ చెట్లతో మాట్లాడితే.
Amazing.
ఇంట్లో ఉన్న ఎల్లో కలర్ పూల చెట్టు అది పూస్తలేదు, చాలా రోజులు అవుతుంది తెచ్చి. దాన్ని అంతా క్లీన్ చేసి అంతా చేసి దాంతో నన్న ఇగో నువ్వు ఈసారి పుయ్యకుంటే మాత్రం నేను నా నారాయణునికి పెట్టనీకే నాకు పువ్వులు కావాలి, నువ్వు ఉయ్యకుంటే వేరే చెట్టుని తీసుకొచ్చి పెడతా అన్న. అంతే, 4 రోజులు అలా మొగ్గలు వచ్చేసాయి.
Look at that. దేంతో అయినా మాట్లాడుకోవచ్చు మనం కదా, వస్తువులతో చెట్లతో మాట్లాడొచ్చు.
మేడం. ఒక్కోసారి మార్నింగ్ కూడా నేను పాటలు పెట్టుకొని, ఇంతకుముందు పాటలు 16 ఇయర్స్ ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని పాటలు, ఎక్కువ మటుకు పాటలు పెట్టుకొని పాడేదాన్ని.
ఇప్పుడు 16 ఇయర్స్ మీకు.
ఇప్పుడు అయితుంది నాకు ఆ 16 ఇయర్స్ మళ్ళీ రన్నింగ్ అవుతుందేమో అనిపిస్తుంది.
Look at that. Amazing, amazing, amazing.
చాలా.
ఇక్కడ చెప్పండి.
మేడం ఇంకొకటి మేడం, మీ క్లాస్ వింటే ఒక మాట, అందరూ కృష్ణులు అయిపోవచ్చు.
Look at that.
అప్పుడు కృష్ణుడు, ఎందుకంటే కృష్ణుడు నేచర్ ను ప్రేమించిండు కాబట్టి అంత గొప్పోడు. నేను చదివిన బుక్స్ ల కాడికి.
ఉమారాణి గారు, మరి కలియుగంలో కృష్ణుడు వస్తా అని చెప్పాడు కదా, మరి అందరూ అయిపోతాం అంతే.
అంతే.
మరి అందరి తలలు కలియుగం
నిజంగా కృష్ణుడు అయిపోవచ్చు, మీరు ఎక్కడైనా ఏదైనా సృష్టించవచ్చు.
I know. <laughs> Amazing, amazing, amazing. మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలి ఒక్కటి చెప్పండి.
ఒక్కటే మేడం, ఏ బాధ ఉన్నా ఏదున్నా తీసేయడమే, అంతకంటే ఎక్కువ మనము పెద్ద కష్టపడాలి, పెద్ద ఇది చేయాలి అది చేయాలి అన్నట్టు ఏం లేదు.
తీసేయడం. నాది కాదు, నాది కాదు.
అది
అన్ని తీసేయడం.
తీసేస్తే మాత్రము సూపర్ మేడం. మనం
అసలు ఎవరు తీసేస్తారు అది కూడా చెప్పట్లా, ఎవరు చెప్పట్లా.
మనమే తీసేయాలి.
మనం అంటే ఎవరు?
మనకుంటే మనమే తీసేయాలి. ఇన్నర్ చైల్డ్.
అసలు ఇన్నర్ చైల్డ్ గురించి ఎవరు చెప్పట్లేదు ఏంటబ్బా, ఇందాక నుంచి చూస్తున్నాను.
ఇన్నర్ చైల్డ్ కదా మేడం తీసేసేది.
అది తీది, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్తున్నారు.
నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇన్నర్ చైల్డ్ నువ్వు ఊహించుకుంటా మేడం నేను.
నేను ఉమారాణి గారు మీకు తెలుసు, అందరికి చెప్పేప్పుడు అది మిస్ అవ్వకూడదు, అది అందుకని నేను చెప్తున్నాను.
అదే.
అందరికి అది చెప్పాలి, ఇన్నర్ చైల్డ్ ని మిస్ అవ్వకండి అంతే.
Inner child madam, inner child లేని మనం లేం madam.
Thank you very much. Lovely Umarani గారికి అద్భుతంగా అర్థమైపోయింది క్లాస్ లైఫ్ అంటే ఎంత ఈజీగా చేసుకోవచ్చు.
Congratulations
madam గారు.
అవునమ్మా.